జయశంకర్ గారిని నన్ను కలిపిన ఒక ముఖ్య అంశం ఏమిటంటే, ఆయన ఎకనామిక్స్ టీచర్, నేను ఎకనామిక్స్ టీచర్. ఆ ఎకనామిక్స్ అనే సబ్జెక్టు మమ్మల్ని ఇద్దరిని కలిపింది. చాలాసార్లు మేము కలిసేవాళ్ళం. అప్పుడప్పుడు ఈ ఎకనామిక్స్ సంబంధించిన మీటింగ్స్ అవుతే అక్కడ కలిసేవాళ్ళం. తర్వాత జయశంకర్లో నాకు చాలా నచ్చిన విషయం, చాలా ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే ఆయన ఆప్టిమిజం. ఏనాటికైనా తెలంగాణ రాక తప్పదు అంటుండేవారు. మరి ఎట్లొస్తుందండి, 60 సంవత్సరాలు గడిచిపోయినాయి, అంత పరిస్థితి అంతా మారిపోయింది, ఎట్లా వస్తుంది? తప్పనిసరిగా వస్తుంది. మరి అంత తెలంగాణ మీద అంత అభిమానం ఉంటే మరి మొన్న 10 సీట్లు వచ్చినాయి ఏమిటి అని అంటే ఆయన ఏమన్నాడు వెంటనే, 10 సీట్లు కాదు, ఒక్క సీట్ వచ్చినా చాలు తెలంగాణ వస్తుంది, తెలంగాణ తప్పనిసరిగా వచ్చి తీరుతుంది అనేవాడు ఆయన. అంత కాన్ఫిడెన్స్, అంత ఆప్టిమిజం ఆయనలో. ఒకసారి నేను ఆయన హైదరాబాద్ నుంచి వరంగల్కి కారులో వచ్చాం. కారులో వచ్చినప్పుడు ఇంకా హైదరాబాద్లో బయలుదేరినప్పటి నుంచి మేము వరంగల్ చేరేంత వరకు తెలంగాణ విషయమే మాట్లాడుకున్నాం.